అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లు తమని విధుల్లోకి తీసుకోవాలని జిల్లా వ్యాప్తంగా అలాగే మండల స్థాయిలలో ధర్నాలు చేస్తున్న విషయం తెలిసినదే. అలాగే మనకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ప్రజావేదిక సందర్భంగా ఈ వాలంటీర్లకు ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఇప్పుడు ఆ రెండు విషయాలకు సంబంధించిన వివరాలనే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అప్పుడు ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు చెప్పిన గుడ్ న్యూస్ గురించి తెలుసుకుందాం. నిన్నటి రోజున ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ప్రజావేదిక సభ సందర్భంగా అక్కడ ఈ వాలంటీర్ల వ్యవస్థ గురించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించడం జరిగినది. ఆయన వచ్చేసి ఈ వాలంటీర్ల వ్యవస్థను ఖచ్చితంగా మేము కొనసాగిస్తామని, ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన అధికారులతో అంటే సంక్షేమ శాఖకు సంబంధించిన అధికారులతో పాటు ఆ శాఖకు సంబంధించిన మంత్రి గారితో కూడా మేము చర్చిస్తున్నట్లు ఆయన ఆ సభలో చెప్పడం జరిగినది. ఖచ్చితంగా ఈ వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో వారిని ఖచ్చితంగా విధుల్లోకి తీసుకుంటామని ఆయన నిన్నటి రోజున ఆ ప్రజావేదిక సభ సందర్భంగా మాట్లాడినటువంటి మాటల్లోనే ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది ఉంటుంది, దీనికి సంబంధించి వాలంటీర్ల వ్యవస్థను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే దానిపైన ఒక పరిశీలన చేస్తున్నామని అధికారులతో ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి ఈ వ్యాఖ్యలు రావడంతో ఇప్పుడు వాలంటీర్లకు ఒక రకంగా గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీరిని అయితే విధుల్లోకి తీసుకుంటామని ఆయన చెప్పడంతో, ఇక రెండవది వచ్చేసి ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన అసోసియేషన్ సభ్యులు గత వారం రోజుల కిందటే ఈ సెప్టెంబర్ 30 లోపు ఈ వాలంటీర్లను విధుల్లోకి తీసుకోకుంటే సెప్టెంబర్ 30న మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లతో ధర్నాలు నిర్వహిస్తామని, కలెక్టరేట్లను ముట్టడిస్తామని ఆ అసోసియేషన్ సభ్యులు ఒక కీలక ప్రెస్ నోటు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఆ అసోసియేషన్ సభ్యుల ప్రకారమే ఆ నోట్ వారి మాట ప్రకారమే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లు జిల్లా స్థాయిలోను అలాగే మండల స్థాయిలోను అలాగే తాలూకు స్థాయిలలోను మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసుకొని మాకి పాత బకాయిలు చెల్లించి అలాగే 10,000 జీతం కూడా ఇవ్వాలని ధర్నా అనేది చేయడం కూడా జరిగినది సెప్టెంబర్ 30న. ఇప్పుడు సెప్టెంబర్ 30న ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధర్నా చేస్తుండగానే మరుసటి రోజు అంటే అక్టోబర్ 1న ఈ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్లకి గుడ్ న్యూస్ చెప్పారు అని మనం చెప్పుకోవచ్చు. ఒక రకంగా వాళ్ళు ఒక పక్క ధర్నాలు చేస్తున్నా కానీ నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త చెప్పడం కూడా జరిగినది. ఓకే, ఇప్పుడు ఆ రెండు విషయాలను తెలియచేయాలని నేను ఈ వీడియో కూడా చేయడం కూడా జరిగినది, ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని ఒకటి మరవకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు అలాగే వాలంటీర్లకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని వారు తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది కాబట్టి. Thank you.